హాయ్ అండి, ఈరోజు నేను ఎంతో టేస్టీ టేస్టీ అయిన కట్టే పొంగలి ప్రిపేర్ చేశానండి. టిఫిన్స్ ఎప్పుడైనా వేసుకోలేనప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఒక గిన్నె తీసుకొని ముప్పావు గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసేసుకుని క్లీన్ చేసేసుకోవాలండి. 4-5 సార్లు కడిగేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని దానిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. వేసుకుని కడిగి ఉంచుకున్న బియ్యం పెసరపప్పు వేసుకుని ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన వాటిలో 4 గ్లాసులు వాటర్ పోసేసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ పోసుకుని కొంచెం కరివేపాకు, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనకి ఉడికిపోయిన తర్వాత ఇలా ఉంటుందండి. మనం గరిటతో ఒకసారి తిప్పేసుకుంటే మెదిగిపోతుందండి. ఒకసారి తిప్పేసేసుకుని మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొంచెం వాటర్ కూడా పోసుకుని ఒకసారి ఉడికించుకోవచ్చు. దీనిలో పోపు వేసుకోవడానికి కడాయి పెట్టుకుని దానిలోకి 4 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. దీనిలో నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుంది. పోపు దినుసులు వేసుకుని అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఇంచు అల్లం ముక్కని కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చిని కూడా వేసేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఆయిల్ ఏమి వేయలేదండి, నెయ్యితోనే చేస్తున్నాం ఈ ప్రాసెస్ అంతా. 1 టీ స్పూన్ మిరియాలని దంచుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకుని పెట్టుకున్న మిశ్రమాన్ని పొంగల్లోకి వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకోవాలి. దీనిలో ఇప్పుడు ఈ పొంగల్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. మనము టిఫిన్స్ వేసుకోలేనప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా ఉంటుందండి. ఈజీగా చేసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్ తగులుతూ మిరియాలు ఘాటుగా ఏమనిపించవు. నెయ్యి ఫ్లేవర్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. దీనిలోకి పల్లీ చట్నీ చాలా బాగుంటుందండి. ఉట్టిగా అయినా తినేసేయచ్చు. అలా తినలేని వాళ్ళు పల్లీ చట్నీ చేసుకుని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే తినేయాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.